కడప కూడా అంతకంటే ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన కడపలో కూడా ఎన్నో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. మనము కూడా ఒక మంచి లైఫ్ స్టైల్లో, మంచి సమాజంలో, మంచి పరిసరాల్లో మనం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇరవై సంవత్సరాల నుంచి ఒకటే పార్టీ, అంటే రెండు పేర్లు మార్చుకున్నారంతే కానీ ఆ పార్టీ ఒకటే. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కడప నగరాన్ని కబ్జా చేసుకొని ఈ కడప నగరంలో అనేక దురాగతాలు, దౌర్జన్యాలు చేసుకుంటూ ముందుకు సాగారు. ఇప్పుడిప్పుడే ఒక ఆయన వెళ్ళిపోయినాడు, రెండు ఆయన తొందరలో పోతా ఉన్నాడు. సో అంతటినీ మనము ఒక అభివృద్ధి ఆలోచనలతో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.